అసలు ఈ మధ్యకాలంలో అత్తలంటే కోడళ్ళకి అసలు భయమే లేకుండా పోతుంది. నేను చూడండి మా కోడళ్ళు ఎలా కంట్రోల్ పెడతాను. ఒసే కోడలా, ఏటే పిలిచి 10 నిమిషాలైనా ఉలుకు పలుకు లేదు.
ఏ
నువ్వు వస్తావా నన్ను రమ్మంటావా?
అంత పంచే కత్త వత్తను నాకు.
ఎన్నిసార్లు చెప్పానే నా ముందర చేతులు కట్టుకొని నిలబడొద్దని. నువ్వేటి నా బానిస అనుకుంటానువా? నువ్వు నా ప్రాణమే. సర్లే, నా మీద అభిమానంతో నువ్వు చేతులు కట్టుకున్నావు, నేను వద్దంటే కానీ నువ్వు మానత్తవేటి? చూసారా, కంట్రోల్ చేయడం అంటే ఇది.
కంట్రోల్ చేస్తా కంట్రోల్, నీ సందకి చెప్తా నాకు. అత్త నీ కంట్రోల్ తర్వాత కానీ నన్ను ఎందుకు పిలిచావు చెప్పు.
నేను నీతో మాట్లాడను, అది చెప్దామని పిలిచాను.
మరి ఇప్పుడు మాట్లాడావు కదా.
నేను ఎదవలతో మాట్లాడను.
నేను మాత్రం ఎదలతోటి మాట్లాడతాను.
ఏటే పని చేసావా?
లేదే, డ్రెస్సే వేసాను.
ఎందుకే పొద్దు పొద్దున్న నాతాలు తినేస్తాను?
అయ్యో అత్తయ్య, ఇవాళ శనివారం, నీసి గట్ట ముట్టుకోను.
ఏం మాట్లాడుతున్నావే?
తెలుగులోనే కదా మాట్లాడుతున్నాను.
నాకు కోపం వస్తుంది.
ఎంత వస్తుంది? కేజీయా అర కేజీయా?
దేవుడా, శ్రీరామ్ తండ్రి, దీని నుంచి నువ్వే కాపాడాలయ్యా.
శ్రీరామ్ తాత, దీని నుంచి నువ్వే కాపాడాలయ్యా.
ఏటి నీకు శ్రీరామ్ తాత?
నీకు తండ్రి అయినప్పుడు నాకు తాత అవడేటమ్మా?
అమ్మా సరే గాని టిఫిన్ ఏమేం చేసావా?
ఎప్పుడో.
అందుకేనే పెళ్లి చేసే ముందు వెనక ముందు చూడమంటారు.
నిజమే అత్త, అచ్చోడికే మామే నేను చేసుకుండు.
నీ నోట్లో నోరెట్టితే మురికాలలో మూతెట్టినట్లుగానే.
ఏటి ఈ కలర్ కూడా నీలో ఉన్నాయి ఏటి?
వస్తే నువ్వు నన్ను చంపేసినట్లుగా ఉన్నావే, ఖచ్చితంగా నేను పైకి వెళ్ళిపోతాను.
జాగ్రత్త అత్తయ్య, పైన ముళ్ళు డొంకలు ఉంటాయి, చూసుకొని వెళ్ళు.